హాయ్, నమస్కారం అండి. నేను మీ చిగురు నరేష్. నా యూట్యూబ్ ఛానల్ రైతు కల యూట్యూబ్ ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి ఉరాలు వేసేటువంటి యంత్రము, అంటే ఒడ్లు చెక్కి ఒడ్డు వేసేటువంటి యంత్రాన్ని మీకు పరిచయం చేయబోతా ఉన్నాను నా వీడియో ద్వారా. దీని ద్వారా చాలా మంచి లాభంతో పాటుగా మనకు సమయం కూడా వృధా కాకుండా మంచి ఉపయోగం అయితే ఉందని చెప్పి నేను మీకు చెప్తా ఉన్నాను. అయితే ఇక్కడ మహిపాల్ గారు కొన్ని విషయాలు మనకు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. దానికంటే ముందు ఏంటంటే కొన్ని నేను చెప్పలేనటువంటి కొన్ని మాట్లాడిన కొన్ని విషయాలు మీకు ఇప్పుడు కొన్ని చెప్తాను. ఒడ్లు ఊరాలు వేసుకునేటప్పుడు ఒక రోజు ముందు వాటర్ పెట్టి దున్నిన తర్వాత రెండవ రోజు ఎండబెట్టండి. ఆ రెండో రోజు ఎండబెట్టినప్పుడు నీళ్ళు ఎక్కువగా ఉండకుండా రెండో రోజు కాక మూడో రోజు మనం పిలుచుకుంటే ఏమవుతుందంటే మట్టి అనేది గట్టిబారి ఈ విధంగా ఇక్కడ మీకు కనబడుతుంది కదా, ఆ విధంగా వస్తుందన్నమాట. ఈరోజే దున్ని నీళ్ళు ఫుల్గా పెట్టి అదే రోజు రమ్మన్నారనుకోండి, మట్టి గట్టిపడకుండా మట్టి అంతా కూడా జారిపోతుంది అనమాట. అప్పుడు ఒడ్డు అనేది కింద పడిపోతుంది. దాంతోపాటుగా ఒడ్లు పెట్టడమే కాకుండా ఎలకలు కూడా రాకుండా, ఎలక బొరియలు చేయకుండా కూడా ఉండేటువంటి ఆస్కారం అయితే మనకు కనబడుతూ ఉంది. ఈ మిషనరీ చూస్తూ ఉంటే చాలా తక్కువ ధరలో, అంటే చాలా తక్కువ సమయంలో 3 ఎకరాల వరకు, అంటే 1 అవర్కి 3 ఎకరాలు ఇది ఒడ్డు పెడుతుంది. అలాగే ఒక అవర్కి వచ్చేసి 3000 రూపాయలు తీసుకుంటున్నా అంటున్నారు. ఆ వీడియో మీరు చూడండి.
ఈ మిషన్ని మనం తీసుకొని వాడినట్లయితే ఏ విధంగా ఉంటుందనేటువంటి ఉద్దేశంతో నేను తీసుకురావడం జరిగింది. దీనివల్ల నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అయితే మనము మిత్రుణ్ణి అడిగి తెలుసుకుందాం దీని గురించి పూర్తిగా. సార్, మీ పేరు?
నా పేరు మహిపాల్ సార్.
మహిపాల్. మహిపాల్ గారితో మనం మాట్లాడదాం. ఏ ఊరు?
Rajakkapeta, Dubbaka mandal, Rajakkapeta village, Siddipet district.
Okay, Siddipet district.
అవునండి. ఫస్ట్ సీజన్లో మా వరాలు వేసుకున్న పక్కకు పెట్టేసా ఫస్ట్ సీజన్లో మా వరకే.
ఓకే, అంటే మీ వరకే. ఓకే.
నెక్స్ట్ సీజన్ వచ్చేసి మా వరాలు చూసి పక్క చేను వాళ్ళు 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 ఈ లేబర్ షార్టేజ్ ఉండడం చేత ఈ వరాలు నీకు ఎవరు వస్తలేరు. ఇప్పుడు ఎక్కువ లేబర్ దొరకకపోయేసరికి అందరూ ఒకటేసారి వరి నాట్లు వేస్తారు.
ఓకే,
ఆ వరి నాట్లు వేసినప్పుడు ఏమవుతుందంటే లేబర్తో ఇబ్బంది అయిపోతుంది. ఇబ్బంది అయిపోయేసరికి వెనుకబడిపోతుంది. ఇప్పుడు తుకం అనేది ఏంటిది, మనం ఒక 30-35 రోజుల్లో నాటేసుకోవాలి.
అవును.
దాన్ని ఏమైపోతుందంటే లేబర్ కోసం లేకపోతే 50 రోజులు 45 రోజులకు వెళ్ళిపోతుంది. ఆ 45 రోజులకు వేస్తే క్రాప్ వస్తలేదు రైతులకి.
ఓకే, అవును.
ఈ వరాలు పెట్టండి నాటేయరాదు. మన తెలంగాణ ప్రాంతంలో మొదటి నుంచి ఎక్కడైనా వ్యవసాయం చేసే రైతులు ఈ ఎలకలు, ఈ పొలం గట్ల పండు ఇవన్నీ ఉండద్దంటే ఏం చేయాలంటే వరం మంచిగా చదువుకొని నీటి ఎద్దడి ఉంటుంది కదా అన్న, ఆ నీళ్లు చాలకపోవడం ఇవన్నీ ప్రాబ్లమ్స్ కోసం వరాలు చేసుకుంటారు.
నీటి ఎద్దడి ఉంటుంది కాబట్టి మనకు. అవును. ఓకే.
అయితే మాకేంటిదంటే మా మోటార్స్ వచ్చేసి తక్కువ వాటర్ వస్తాయి మాకు. మా వరాలు పెట్టిపోయానికి మనుషుల కోసం లెంకినాం, దొరకలేరు. దొరకకపోయేసరికి నేనే డైరెక్ట్ వెళ్ళి తీసుకొచ్చిన మిషన్ సిద్దిపేటలో. ఇది మన ఏంది మణికంఠ ఆగ్రోస్, నరసింహారెడ్డి మణికంఠ ఆగ్రోస్ వాళ్ళ దగ్గరనే తీసుకున్నా.
మణికంఠ ఆగ్రోస్ దాంట్లో తీసుకొచ్చారు. ఓకే ఓకే. హైడ్రాలిక్ సిస్టమా ఇదేంటిది ఇది?
అది హైడ్రాలిక్ అండి. ఏంటిదంటే మనకి వచ్చేసి జాకీ ఉందా, ఈ జాకీ అనేది అటు సైడ్ పడుకుంటుంది.
ఇది కొంచెం దగ్గర.
బండి స్టార్ట్ చేసి చూపిస్తాను మీకు.
ఓకే.
చూడండి, ఈ హైడ్రాలిక్ ఇట్లా మనం అనడం వల్ల ఏంటంటే వరం పైకి వెళ్తుంది.
ఓకే.
అది ఈ బ్లేడ్ అనేది ఉంటుంది చూడండి అటు సైడ్ వచ్చేసి,
ఓకే.
ఆ బ్లేడ్ అనేది విల్ చక్రం అనేది ఇది మట్టిని తవ్వుతుంది. అది మట్టిని తవ్వుతుంది. అది మట్టిని తవ్విన తర్వాత అది వచ్చేసి ఆ రింగ్ వచ్చేసి మట్టిని ఇట్లా ఒడ్డు పైన రాసుకొస్తుంది.
ఓకే. అది మట్టి తీసి వడ్డేస్తుంది, ఓరం వేస్తుంటది, ఇది నీట్గా
ఇలా మనకి ఇట్లా వస్తుంది. ఒడ్డు తీస్తుంది, వేస్తుంది, నీట్ గా చేసుకొస్తుంది ఇట్లా. అక్కడ ఆ ఒడ్డు వరం, ఆ వరం చూడండి, ఆ వరంలా చేస్తుంది.
పెట్టుకుంటూ వస్తుంది అనమాట, ఒడ్డు పెట్టడం. ఓకే.
ఓకేనా అండి.
ఇది ఇవేంటి, ఇది లింక్ రాడ్స్ ఇవన్నీ.
ఇది వచ్చేసి పీటీఓ మోటార్ అండి.
ఓకే.
దీంట్లో వచ్చేసి చైన్ లింక్ ఉంటుంది. మన ట్రాక్టర్ పీటీఓ నుండి ఇక్కడికి వచ్చేసి ఈ చైన్ లింక్ అటాచ్ ఉండి అక్కడ వచ్చేసి మనకు విల్ అనేది తిరగడం చేత ఒడ్డును కట్ చేయడం జరుగుతుంది.
ఓకే.
ఈ పీటీఓ వచ్చేసి ఇక్కడ మనకు వరాన్ని గట్టిగా చేయడానికి దానికి సహకరిస్తుంది.
ఓకే. ఈ ట్రాక్టర్ ఏదైనా వాడుకోవచ్చా ఎట్లా దీనికి మిషన్కి?
ఆ ట్రాక్టర్ ఒక 2 వీల్ అయినా నడుస్తుంది. కాకపోతే ఏంటంటే ఇట్లా పొలాలు పెద్ద పొలం లాగా ఉంటాయి, ఆ వీటిలలో బండి వెళ్ళలేదు, ఇగ్గలేదు. అందుకోసం మేము ముందు జాగ్రత్త కొద్దీ 4 వీల్ తీసుకున్నాం, ఇది తీసుకుందాం అనే ఉద్దేశం కొద్దీ.
ఓకే.
ఇది ఎంత దిగుబాటు అయినా వెళ్ళొస్తుంది బండి.
ఓకే. ఇదేంటిది మళ్ళీ ఇది?
ఇది వచ్చేసి బ్యాలెన్సింగ్ కోసం అండి. మనం ఇట్లా వరం సైడ్ వెళ్తుంటే ఇటు సైడ్ డౌన్ కాకుండా ఈ బ్యాలెన్సింగ్ చేస్తుందండి.
ఆహాహా, కిందికి రాకుండా సెట్.
కిందికి కాకుండా బ్యాలెన్సింగ్ చేస్తుంది ఇది మనకి.
ఏ కంపెనీ ట్రాక్టర్కైనా వేసుకోవచ్చా? జానీర్కి వేయచ్చా?
ఏ కంపెనీ ట్రాక్టర్ అయినా వేయచ్చు అండి. ఏ కంపెనీ ట్రాక్టర్ అయినా అబోవ్ 40 HP, 42 HP పైన వేసుకోవచ్చు.
ఏదానికైనా వేయచ్చు. ఓకే.
45 HP అయితే మనకు ఈజీ ఉంటుంది నడిపే వాళ్ళకి, కానీ ఏదైనా పొలం కొద్దిగా దిగుబాటు ఉన్నా నడిచి వెళ్ళిపోద్ది.
ఓకే. ఇది ఒక ఎకరానికి మనకు ఎంత టైం తీసుకుంటుంది ఇది?
20 నిమిషాల్లో ఒక ఎకరం చేసేస్తుంది అండి.
20 నిమిషాల్లో కంప్లీట్ అయిపోద్ది.
20 నిమిషాల్లో ఒక ఎకరం కంప్లీట్ చేస్తుంది.
అంటే ఒక 3 ఎకరాలని 1 అవర్లో కంప్లీట్ చేస్తుంది.
3 ఎకరాలు 1 అవర్లో అయిపోద్ది.
ఇది మనకు హవర్స్ లాగా తీసుకుంటున్నారా దీనికి కాస్ట్, లేకపోతే మనకు ఎకరానికి చొప్పున తీసుకుంటారా?
నేను వచ్చేసి అవర్స్ లాగే తీసుకుంటున్నా.
హవర్స్.
అయితే వేరే వాళ్ళు తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు ఎకరాల్లాగా పెట్టారు. అయితే వాళ్ళకి గిట్టుబాటు కాలేదని వాళ్ళు అమ్మేశారు మిషన్.
ఓకే.
నేను అవర్స్ లాగే కంటిన్యూ చేస్తున్నా ఫస్ట్ నుంచి.
1 అవర్కి ఎంత మనకు తీసుకుంటారు?
1 అవర్కి వచ్చేసి 3000 తీసుకుంటాం.
3000.
3000 తీసుకుంటాం. ఒక 1 అవర్లో మడ్లు చిన్నగా ఉంటే ఒక 2.5 ఎకరాలు చేస్తుంది.
ఓకే.
మడ్లు పెద్దగా ఉంటే 3, 3.5 ఎకరాలు చేస్తుంది తప్పకుండా 1 అవర్లో.
1 అవర్లో. ఓకే. అంటే మనకైతే దీని ద్వారా ఏంటంటే ఒక ఎకరానికి వచ్చేసి మనకు ముగ్గురు నలుగురు కైకిలు పడతాయి, కూలీలు పడతారు.
నలుగురు కైకిలు, అవును,
అట్లాంటిది ఒక 3 ఎకరాలు అనగానే దాదాపు 8 నుంచి 10 మంది అయితే పడతారు.
10 మంది పడతారు.
ఇప్పుడు మనకు వచ్చేసి చూస్తున్నారు కదా, మన రైతులకు ఒక ఎకరానికి ముగ్గురు లేదా నలుగురు పడుతున్నారు. ప్రస్తుతానికైతే 1000 రూపాయలు ఒక కూలీకి ఉంటుంది. అంటే 3000 రూపాయలు ఎకరానికి అవుతే 3 ఎకరాలని కేవలం 3000 రూపాయల్లో చేస్తుంది అన్నమాట. ఇది అంత మంచి ఉపయోగకరమైనటువంటిది. దీని పేరు ఏమంటారు అసలు దీన్ని?
ఇది ఓవరాల్ బాండ్ ఫార్మింగ్ మిషన్ అంటారండి.
Bond farming machine,
Bond farming machine, overall గట్లు చెక్కే యంత్రం.
గట్టు చెక్కే వాళ్ళకి. తర్వాత ఆటోమేటిక్గా చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులందరూ కూడా వచ్చి ఈ వరాలు చెక్కేటువంటి మిషన్ని తీసుకొని వెళ్తూ మంచి వర్క్ అయితే చేసుకుంటున్నారు. దాని ద్వారా చాలా మంచి సమయం కూడా చాలా ఆదా అవుతుంది మనకి.
అవును, మా గ్రామంలో ఇంతకుముందు నాట్లు వేయడానికి ఒక 3 నెలలు పట్టు. ఇప్పుడు నా ఈ మిషన్ వచ్చి నుంచి దగ్గర దగ్గర ఒక సీజన్లో 200 నుంచి 300 ఎకరాలు చేసేస్తున్నా. తొందరగా అయిపోతుంది. 1 month 1.5 మంత్లో నాట్లు వేయడం కంప్లీట్ అయిపోతుంది.
సమయం ఆదా అవుతుంది, డబ్బు ఆదా అవుతుంది దీని ద్వారా. అలాగే కూలీల బెడద లేకుండా మనకు కూలీల అవస్థ అనేది లేకుండా ఉంటుంది. ఎంత చాలా బాగా వచ్చాయంటే వరాలు చాలా సూపర్గా వచ్చినాయి. నేను అంటే ఫస్ట్ టైం నేను ఇది ఒక వరాలు వాడడం, మిషన్ వాడడము. ఇంకా నాకు ఒక 4-5 ఎకరాలు ఉంది, ఇంకా వరి కోత రాలేదు కాబట్టి దీని తర్వాత మళ్ళీ కోసిన తర్వాత మళ్ళీ అన్నగారిని పిలుచుకుంటాను. ఇలాంటి మిషనరీని మనము నూతన వ్యవసాయ పద్ధతుల్ని పాటించుకుంటూ వెళ్ళినప్పుడే మనకు వ్యవసాయం లాభసాటి అనేది ఉంటుంది. నూతన పరికరాలని, యంత్రాలను వాడి వ్యవసాయం చేసినట్లయితే దాంట్లో మనకు వ్యవసాయంలో కొంత లాభసాటి అనేది జరుగుతుంది. దీన్ని అందరూ రైతులు గ్రహించి ఇట్లాంటి మిషన్ తీసుకొచ్చినటువంటి మహేష్ గారిని ప్రోత్సహిస్తూ మీ యొక్క ఫోన్ నంబర్ మాకు ఇస్తే మీరు నంబర్ చెప్పగలుగుతారా?
చెప్తాం.
నంబర్ చెప్తారు అన్నగారు. వారి నంబర్ నేను కూడా స్క్రీన్ పైన ఇస్తాను. చెప్పండి సార్ మీ నంబరు.
నా నెంబర్ వచ్చేసి 9618104647.
ఈ నంబర్కి సంప్రదించండి. ఇక్కడ సిద్దిపేట, సిరిసిల్ల ఇవన్నీ జిల్లాలకు ఆనుకునే ఉంటుంది కాబట్టి, అన్ని చుట్టుపక్కల కాబట్టి చాలా వరకు మనకు అందుబాటులో ఉంటారని తెలుపుకుంటూ జై జవాన్ జై కిసాన్. నేను మీ చిగురు నరేష్. Thank you.
Okay.